సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పటేల్ గూడలోని ఇస్టా జూనియర్ కాలేజీలో నాణ్యత లేకుండా పురుగులతో కూడిన భోజనం తిని విద్యార్థులు అస్వస్థతకు గురైన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ విషయం తెలుసుకున్న మెదక్ జిల్లా సివిల్ ప్రొటెక్షన్ లీగల్ సర్వీసెస్ అధ్యక్షుడు Mohammed Salman, national general secretary Aziz Ansaria మాట్లాడుతూ ఇస్టా కాలేజీలోని వంటశాలను పరిశీలించారు. ప్రిన్సిపల్ అప్పటికప్పుడు వంటశాలను శుభ్రం చేయించారు. కనీస శుభ్రత లేని వంటశాలలో పురుగులు, ఎలుకలు, మల విసర్జనతో కూడిన బియ్యం కనిపించాయని, నాసిరకం పురుగులతో కూడిన భోజనం తిన్న విద్యార్థులు వాంతులు చేసుకున్నారని విద్యార్థి సంఘాల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సమస్యను పట్టించుకోకుండా కళాశాల యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యక్తం చేస్తుందని ప్రశ్నించిన వారి పట్ల ప్రిన్సిపాల్ బెదిరింపులకు గురి చేస్తున్నారన్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు వెంటనే స్పందించి విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించేలా చర్యలు తీసుకోవాలని పలు విద్యార్థి సంఘాలు, విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.
అరే అవతలకు నొక్కే రమణ, ఆడ పుష్ చేయి.
దుమ్ము దుమ్ము చూడు.
ఇగో ఇగో ఇక్కడ రండి మేడం. ఇది ఆ, చూడండి భవనాల్లో ఎలకాల అంతా చూడు షిట్.
ఇది పరిస్థితి.
ఇగో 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 తీసుకో తీసుకో తీసుకో.
తీసుకో అన్న,
అరే వీడియో ఏ
తీసుకో. దానికి ఏడ పోవాలో తెలుస్తలే, అటు ఇటు తిరుగుతుంది అది.
అసలు ఏమనుకున్నారు?
పోయిందా?
ఇక ఈ స్పూన్స్ the, ఆ స్పూన్స్ the Salman, ఆ వీడియో అన్నట్టు తీసుకోనా మెల్ల. ఇగో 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 ఇగో
ఇగో ఇగో ఇగో తీసుకో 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 వీడియో తీసుకో, మళ్ళీ తీసుకో తీసుకో.
కాదు కాదు ఇగో ఇదేనా ఇది?
చూసిరా ఇది ఇది
క్లీనినెస్ లేదు, మెయింటెనెన్స్ లేదు, ఫుడ్ సేఫ్టీ లేదు.
ఈయన మా మాకు నేషనల్ సెక్రటరీ ఈయన.
ఆ? మీకు మొత్తం డేట్ ఎక్స్పైరీ ఐటమ్స్ ఉన్నాయి. ఇట్లా చేస్తే మీ పిల్లలకి తినిపిస్తారా ఇదే ఐటమ్?
ఆ, సార్ ఏం చెప్పి పోయిండు అంటే ప్రెస్ వాళ్ళని మేనేజ్ చేసుకోండి, ఇట్లాంటి వాళ్ళని మస్తు మంది చూసారు కదా. ఇప్పుడు చూస్తారు రేపు పొద్దున మేము ఉమెన్ సేఫ్టీ మేడం కూడా పిలుస్తున్నాం, నీరల శారద మేడం కూడా మేము కూడా కంప్లైంట్ ఇస్తున్నాము.
రమ్మనండి, చూపెడతాను రేపు. శారదకి కూడా పిలుస్తా, ఫుడ్ Corporation.
Patancheru constituency, Patelguda village, Vista college in Krishnaveni school and Vista junior college. Morning మేము ఇక్కడ నిన్న లైక్ మాకు కంప్లైంట్ వచ్చింది, పిల్లలు నిన్న వామిటింగ్ చేసుకున్నారు, ఫుడ్లో పురుగులు వచ్చినాయి అనేసి. ఆ పిల్లలు
నేను Medak district civil protection legal సర్వీస్కి ప్రెసిడెంట్ని. అయితే మాకు ఒక ఇంటిమేషన్ వచ్చింది, నిన్న వామిటింగ్ చేసుకున్నారు పిల్లలు, ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పేసి. వచ్చి చెక్ చేసిన మేనేజ్మెంట్తో ఫస్ట్ మాట్లాడినాము. మాట్లాడితే వాళ్ళు ఏమన్నారంటే, మా దగ్గర లైసెన్స్లు ఉన్నాయి, అన్ని పర్మిషన్లు తీసుకున్న తర్వాతనే స్కూల్ రన్ చేస్తున్నాము, అది ఇది అని మాట్లాడినారు. సరే సార్, మీ దగ్గర లైసెన్స్ ఉన్నాయి కదా, ఫుడ్ లైసెన్స్ తెప్పియండి, మీరు ఒక కాంట్రాక్ట్ ఇచ్చిన అని చెప్పారు కదా, ఫుడ్ లైసెన్స్ తెప్పియండి అని అన్నాము. మా ప్రిన్సిపాల్కి తెలుసు, మా డైరెక్టర్కి తెలుసు, మా చైర్మన్కి తెలుసు అన్నారు. అయితే కంప్లై ఆ, సరే పిలిపియండి మీ చైర్మన్ సార్ని పిలిపియండి అంటే సార్ వచ్చిండు.
కంప్లైంట్ పెట్టుకోండి పోలీస్ స్టేషన్లో.
వచ్చిన తర్వాత మేము మేము ఇట్లాంటి వాళ్ళని మస్తు మంది చూసినాం. మేము చాలా రోజుల నుంచి నడుపుతున్నాం, ఇట్లానే మనకి ఇట్లానే నడుపుతున్నాం. మేము మస్తు మందిని చూసినాం, మిమ్మల్ని కూడా ఇట్లానే చూస్తున్నాం. ఆ, మా- మీరు ఎవరికైనా చెప్పుకోండి. నేను ఆల్రెడీ ఆయన కిందికి వచ్చేటప్పుడు కూడా మాట్లాడుతుంటే ఆ, ఆ, వాళ్ళ స్టాఫ్కి చెప్తున్నాడు, నేను ఆల్రెడీ మాట్లాడేసిన, ప్రెస్ వాళ్ళు వస్తే కూడా నేను చెప్తా, ఆ, నేను ఆల్రెడీ అందరితో మాట్లాడేసిన, అయిపోయింది, మీరు జస్ట్ వాళ్ళని రిసీవ్ చేసుకోండి అంతే, వాళ్ళని కూర్చోబెట్టండి, వాళ్ళకి ఛాయలు పోయండి అని చెప్తున్నాడు ఆయన.
ప్రెస్ వాళ్ళు వస్తే మీరు చూసుకోండి. హలో అన్న,
మేము అట్లనే వచ్చి కిచెన్లో చెక్ చేసినాము, అసలు ఫుడ్ క్వాలిటీ లేదు.
మాట్లాడుతున్నాం అన్న.
బాయిల్డ్ రైస్ పెడుతున్నారు పిల్లలకి, అది చిన్న పిల్లలు పెడితే కడుపు నొప్పి వస్తుంది, వామిటింగ్లు అవుతాయి, ఇన్ని గానం అవుతాయి.
హలో అన్న,
ఇట్లా నా మెయింటైన్ చేసే పద్ధతి school management.
ఇగో ఇక్కడ వీడియో తీపిస్తున్నాను.
Boil boiled rice మన దగ్గర ఇంట్లో కూడా ఎవరు తినరు, మన ఇంట్లో తినేది ఏంది సన్న బియ్యం మంచిగా.
ఉన్నాయి ఇంకా చాలా ఉన్నాయి
ఆడ చూస్తే బాయిల్డ్ రైస్ ఉన్నాయి, వాసన వస్తున్నాయి, క్వాలిటీ లేదు, ఏమీ లేదు, హైజీనిక్ లేదు.
అంతా వీడియో.
ఎలుకలు ఉన్నాయి.
ఆ, ఇంకా ఎలకలు ఉన్నాయి, ఎలకలు ఎలకలు కనబడ్డాయి లోపల. మేము ఇన్స్పెక్షన్ చేస్తుంటే ఎలకలు కనబడ్డాయి. సాంబార్ అంటే రాగి,
Two thousand twenty four
two thousand twenty four expired రాగి ఇది. మనం రాగి ఎట్లా ఎంత హైజీనిక్గా ఎంత హెల్తీ కోసం తింటామో, ఇది రాగి ఫ్లోర్, రాగి పిండి. ఆ, ఇది
ఇంకా వాడుతుంది.
కస్తూరి మేతి నిన్న
కాస్త నిన్న ఇంకోటి ఏంటంటే ఎందుకు ఫుడ్ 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 పాయిజన్ ఎందుకు అయిందని అడిగితే కస్తూరి మేతిలో పురుగులు వచ్చినాయని చెప్తున్నారు.
మేనేజ్మెంట్ ఒప్పుకుంటుంది.
ఎవరు రెస్పాన్సిబిలిటీ అది? మేనేజ్మెంట్దే కదా, మేనేజ్మెంట్ చూసుకోవాలి కదా. నిర్లక్ష్యంగా చెప్తున్నారు మాకు, ఇట్లా కస్తూరి మేతిలో ఇట్లా పురుగులు వచ్చినాయి, అది మాకేం సంబంధం లేదు, ఫుడ్ వాళ్ళకి సంబంధం అంటే ఫుడ్ వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చింది స్కూలే, వాళ్ళకి లైసెన్స్ లేదు, అసలు ఏమంటారు ఒక కాంట్రాక్ట్ కూడా లేదు, జస్ట్ పోయి చేసుకోపో నాకు ఇంత ఇచ్చేసేయి అన్న విధంగా వీళ్ళు ఇట్లా బిహేవ్ చేస్తున్నారు. నిన్న పిల్లల్లో చూసినాము, చాలా వామిటింగ్ చేసుకున్నారు, ఫుడ్ పాయిజన్ అయింది వాళ్ళకి. వాళ్ళు ఎవరు బేర్ చేస్తారు వాళ్ళ ఎక్స్పెన్సెస్? ఒకసారి మీరు కూడా చూడండి.